ప్రకృతి సోయగాలతో అలరారే Yadadri Bhuvanagiri జిల్లా Valigonda Mandal సంగెం భీమలింగం ప్రాంతం ఇప్పుడు ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా మారబోతోంది. మూసీ నది మధ్యలో ఉన్న స్వయంభూ భీమలింగేశ్వరుణ్ణి దర్శించుకునేందుకు కార్తీక మాసంలో వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు. ఈ పవిత్ర స్థలాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం పలు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది.
మూసీ నదీ తీరంలో మూడు వాగులు కలిసే చోట ఉన్న భీమలింగేశ్వరుడి లింగం త్రివేణి సంగమంగా ప్రసిద్ధి చెందింది. కాలక్రమంలో ఈ పేరు సంగంగా మారింది. కాకతీయుల కాలంలో ప్రతిష్ఠించబడిన ఈ లింగాన్ని ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో భక్తులు దర్శించుకుంటారు. గతంలో భక్తులు నదిలో నీటిలో నుంచే నడుస్తూ లింగాన్ని దర్శించుకునేవారు. ప్రస్తుతం కార్తీక పౌర్ణమి రోజున భక్తుల రద్దీ ఇక్కడ ఉత్సవాన్ని తలపిస్తుంది. భారీ వర్షాలు, ఉధృతమైన ప్రవాహాలు వచ్చినా కూడా భీమలింగేశ్వరుడు పూర్తిగా మునిగిపోడు. ఇది ఈ పవిత్ర స్థలానికి దైవ చిహ్నంగా స్థానికులు భావిస్తారు. నదిలో ఉన్న రాళ్లపై నాచు వల్ల జారిపడే ప్రమాదం ఉండడంతో భక్తులు లింగం దగ్గరికి చేరడానికి భయపడుతుంటారు. దీంతో ప్రభుత్వం భక్తులకు సౌకర్యంగా ఉండేలా రహదారి, భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని నిర్ణయించింది.
మూడు నదులు కలిసిన సందర్భంలో ఇక్కడ శివుడు నిలిచినాడు. చాలా సత్యంగల్ల దేవుడు. ఇక్కడ కార్తీక మాసంలో దీపాలు బాగా వెలిగిస్తానికి జనాలు చాలా మంది వస్తారు. ఇంత ముందుకు మాత్రం ఇట్లా దానిపైన వచ్చి నడుచుకుంటూ వచ్చి దీపం పెట్టేవాళ్ళం, మొక్కుకునే వాళ్ళం. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఇక్కడ నుంచి చిన్న రోడ్ వేయగలరు. అటు నుంచి మంచిగా దేవుని కాడికి రాగలుగుతున్నాం. చాలా మంచిగా అనుకున్నవి జరుగుతాయి. చాలా మంచి సత్యం గల దేవుడు.
ఇంతకుముందు మేము చూసుకున్నట్టయితే ఈ గుట్టల పొంటి మధ్యలో నీళ్ళ మధ్యలో నుంచి వచ్చేవాళ్ళం, కొందరు జారి పడేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటిది లేకుండా దైవ దేవాన్ని దర్శించుకోవడానికి రోడ్డు మార్గం కూడా కొంచెం వేయడం జరిగింది, మట్టి రోడ్డు. తద్వారా మేము వచ్చి దేవుణ్ణి అభిషేకించి పూజించి మా యొక్క కోరికలు కోరుకొని వెళ్ళడం జరుగుతుంది.
ఇక్కడ భీమలింగేశ్వరంకి రాబట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చినప్పుడు అంత బాగా జరగాలని కోరుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నా నా మ్యారేజ్ అయింది, నాకు ఇద్దరు బాబులు పుట్టారు. చాలా సంతోషంగా ఉంది. భీమలింగేశ్వరం ఇక్కడ ఎందుకు ఫేమస్ అంటే మూడు నదులు కలిసేది కాబట్టి ఇక్కడ ఇంత పెద్ద భీమలింగేశ్వరం వచ్చింది.
మూసీ పునర్జీవనం ప్రాజెక్టులో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున సంగం పర్యటించారు. మొదట భీమలింగేశ్వరుడి దర్శనం చేసుకున్న సీఎం మూసీ నదిపై లో లెవెల్ బ్రిడ్జ్ నుంచి లింగం వరకు తాత్కాలిక రహదారి నిర్మాణం చేయించారు. తర్వాత ధర్మారెడ్డి కాలువ నుంచి ఐదు కిలోమీటర్ల వరకు పాదయాత్ర నిర్వహించి రైతుల సమస్యలు విన్నారు. శివయ్య సాక్షిగా ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేర్చుతానని చెప్పారు.
శ్రీ భీమలింగేశ్వర స్వామి మా విలేజ్లో ఉన్నది. మేము చిన్నప్పుడు ఒక ముప్పై ఐదేళ్ల కింద మేము నీళ్ళు తాగేటోళ్ళం. ఇక్కడికి వచ్చి స్నానాలు చేసి నీళ్ళు తాగి ఈ భీమలింగ దర్శనం చేసుకొని పోయేటోళ్ళం. ప్రతి కార్తీక పౌర్ణమి అప్పుడు చాలా ఒక యాభై వేలు లక్ష మంది వస్తారు. దీన్ని ఇంత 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 డెవలప్మెంట్ చేసుకుని వస్తున్నాం. ఎంత వరద వచ్చినా మునగది. ఈయన ఉన్న పవరే ఆయనకు. అటుపక్క ఇటుపక్క నది వస్తుంది. ఈ రెండు నదులు సుడిగుండం లెక్క ఆయన మునిగే ఛాన్స్ ఉన్నదని మాకు తెలిసినంత వరకు.
ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచే నేను చూస్తున్నంత వరకు కూడా ఫుల్ పబ్లిక్. కార్తీక పౌర్ణమి నాడు మాత్రం వేల కొద్ది పది పదిహేను వేలు ఇరవై వేల భక్తులు వచ్చి ఇక్కడ అది స్వామివారిని దర్శించుకుంటారు. మా నాయనలు కూడా చెప్పారు, ఎప్పుడో క్రీస్తుపూర్వం ఇక్కడ జాతర జరిగేది.
మరి ఈ యొక్క భీమలింగం గురించి మరి మాకైతే తెలిసినంత వరకు సుమారుగా ఓ మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచే మరి లింగాన్ని నిలబెట్టినట్టు అప్పుడు ఆనాడు కాకతీయుల కాకతీయులు నిలిపిరనే సంగతి తెలిసింది వరకు మా పెద్దలు చెప్పినారు.
ప్రస్తుతం భీమలింగం వరకు శాశ్వత రోడ్డుతో పాటు వాహనాల పార్కింగ్ స్థలం, భక్తుల సౌకర్యాల కోసం జిల్లా యంత్రాంగం సర్వే నిర్వహిస్తోంది. స్వయంభూ లింగాన్ని కదిలించకుండా కొత్త శివాలయం నిర్మించే ప్రణాళిక కూడా సిద్ధమవుతోంది. లింగం చుట్టూ ప్రదక్షిణా మార్గం, రహదారి అభివృద్ధి, పూజా మండపం వంటి సదుపాయాలు ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. చరిత్ర కలిగిన సంఘం భీమలింగేశ్వరుడి ఆలయం అభివృద్ధి చేయాలంటున్నారు స్థానికులు. భక్తులకు ఇబ్బందులు లేకుండా స్వామివారి దర్శనం లభించేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి.
భీమలింగం అది స్వయంభూ వెలిసిన భీమలింగం. ఆ మూసి ఆ సంగం దగ్గరనే ఉంటుంది. ఎంత పెద్ద నది ఎంత ఉప్పొంగి వచ్చినా కూడా ఆ లింగం అనేది ఎప్పుడు మునగదు అది. సో అట్లాంటి లింగాన్ని ముఖ్యమంత్రి గారు వారు దర్శనం కూడా చేసుకుర్రు. అట్లనే భీమలింగం శివయ్యకు గుడి కట్టడానికి రెండు కోట్ల రూపాయల శాంక్షన్ కూడా చేసిర్రు.
పవిత్ర భీమలింగేశ్వర ఆలయం పర్యాటక ఆధ్యాత్మిక హబ్గా మారుతోందని సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు స్థానికులు.